గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చురుకుదనం, జ్ఞాపక శక్తి, హుషారు అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి వాళ్ళం యోగా చేసినందువల్ల మన ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి మీరందరూ యోగాకి వచ్చి యోగా చేసుకొని ఇంకా మన వాళ్ళని కూడా పిలిచి అందరూ ఎక్కువ మంది ఆరోగ్యవంతులుగా చేయటానికి కృషి చేయాలి. కొంతమంది కొత్త క్లాసులు పెట్టినప్పుడు వచ్చి మళ్ళీ ఇక రారు, మళ్ళీ ఇక రారు. కాబట్టి అట్లా కాకుండా కంటిన్యూగా వచ్చి యోగా చేసుకుంటే మనకి అన్ని సౌకర్యాలు కుదురుతాయి, మనిషికి ఆరోగ్యం కానీ ఏదన్నా కానీ. కాబట్టి మీరు అందరూ యోగాకు వచ్చి యోగా చేసుకొని సుఖంగా ఉండాలి. యోగా చేసుకున్నందువల్ల ఉతికిన బట్టకి మురికి బట్టకి ఎంత తేడా ఉంటుందో మనకు తెలుసు కదా. మురికి బట్ట వేసుకుంటే వాసన వస్తుంది, ఉతికిన బట్ట వేసుకుంటే బాగా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీరు అందరూ యోగాకు వచ్చి యోగా చేసుకొని గురుగారు చెప్పిన మాటలన్నీ విని, మన గురుగారు మనకి యోగాన్ని వచ్చి కొత్త క్లాసులు పెట్టి మనకి ఎంతో శ్రమ చేసి మనకి ఉపయోగపడుతున్నారు, ఎంతోమందిని ఆరోగ్యవంతులుగా చేస్తున్నారు. ఆయనకు ఒకసారి ధన్యవాదాలు తెల తెలపండి.
సంవత్సరం స్టార్ట్ చేశానో నాకు గుర్తులేదు, కానీ నేను బ్యాచ్ భరత్ యోగి నా యోగనామం. మనసుని ఒక్క శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యానికి కూడా యోగా చాలా ముఖ్యమైనది. ఇక్కడికి వచ్చిన తర్వాత గురుగారు చెప్పినట్టు అరిషడ్ వర్గాలని కంట్రోల్ చేసుకోవటం, పాజిటివ్ థింకింగ్. ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడమంటాడు. ఎప్పుడైతే అది అన్ని మతాలు చెప్పేది కూడా అదే, క్రైస్తవ మతం చెప్పినా, ముస్లిం మతం మైనారిటీలు అల్లా చెప్పినా కూడా, ఎవరు చెప్పినా కూడా, కానీ ఈ మతాలన్నిటికంటే కూడా ఒక మతం పెద్దది ఉంది, మానవత్వం అనే మతం. అది చాలా గొప్పది. ఫస్ట్ మన ప్రయారిటీ దానికి వెళ్ళిపోవాలి, ఆ తర్వాతనే మిగతా అన్నీ కూడా. ఇవన్నీ తల్లి వేరు అనేది మానవత్వం అనేది. మిగతా ఈ మతాలన్నీ పుట్టినవన్నీ కూడా పిల్ల వేర్లు. మనం ఆ వేర్లు మర్చిపోతే మనం కరెక్ట్గా వచ్చినట్టు కాదు. కాబట్టి మీ ప్రతి ఆలోచన కూడా మానవత్వం, తర్వాత మన తోటి వాళ్ళతోటి కూడా మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలనేది మనం యోగా ద్వారా నేర్చుకోవచ్చు. ఎన్నో ఎన్నో మనం అడ్జస్ట్ చేసుకుంటా వెళ్తూ ఉంటాం. ఇంకొక ఆయన చెప్తాడు, నీ స్నేహితుడిని నువ్వు ఎన్నుకునేటప్పుడే జాగ్రత్తగా ఉండు, స్నేహం చేసిన తర్వాత మాత్రం అతన్ని ఏ పరిస్థితుల్లోనూ ఇంక వదలదు.
అతనిలో ఉంటాయి ఫాల్ట్స్ ఏమున్నా కానీ అతని స్నేహాన్ని మాత్రం మళ్ళీ కట్ చేయొద్దు, స్నేహాన్ని కంటిన్యూ చేయమంటారు. కాబట్టి మీ ప్రతి ఆలోచన కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఎప్పుడూ సంతోషంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. మనిషి ఈ ప్రపంచంలో బాధలు లేని మనిషి అంటూ ఉండడు. కానీ ఆ బాధల్ని నువ్వు ఎంత ధైర్యంగా ఫేస్ చేస్తున్నావు అనే దాంట్లోనే నీ మెటల్ కనిపిస్తుంది. కొంతమంది అయితే కొద్దిదానికి కొంతమంది ఎంత వచ్చినాడా ఏమైంది, ఆ వే ఆఫ్ లైఫ్ని మనం మన యొక్క జీవన విధానం చేసుకోవాలి. అప్పుడు ఏది కూడా మనల్ని బాధించదు. ప్రతి విషయంలో కూడా ఒక్క ఆ పాజిటివ్ థింకింగ్ తోటి మీరంతా ఉండాలని మీకు భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇస్తూ దాంట్లో ఏదో ఒక తృణపణం నాకు కూడా మీరు ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఈ యోగాలో చేరిన కాడి నుంచి చెప్పడానికి ఆనందం, మాటల్లో ఎంతో చెబుతుంటాం కానీ మనం అది చెప్పలేని ఇంకా చాలా ఉంది. ఎంత ఆనందంగా ఉంటుందంటే రోజు ఉదయాన్నే వచ్చి మనం యోగా చేసి వెళ్తే అసలు ఎంతో హుషారుగా చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. మేమిద్దరం చేస్తుంటే నాకు ఒక రకమైన మంచి పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ ఆలోచనలు రావటం, అట్లాగనే నా మిస్సెస్ చేస్తుంటే నాకు ఎంత బాగా చేస్తుందంటే నాకంటే తను బాగా చేస్తుంది అనమాట. నేను అట్లా చేయలేకపోతే నాకు కొంచెం వెయిట్ ఉండటం వల్ల కానీ ఏదైనా కానీ అప్పటికే నేను పది కేజీలు తగ్గానండి ఇక్కడికి వచ్చిన తర్వాత. దాదాపు తొంభై తొమ్మిది ఉండేవాడిని, ఇప్పుడు ఎనభై తొమ్మిది అట్లా ఉన్నాను. ఇంకా అంటే ఇంకా తను తనైతే ఇంకా చాలా బాగా చేస్తుంది. తను నేను తను చూసి చాలా ఆనందపడుతుంటా ముందు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి యోగా అనేది ఒకరోజు మిస్ అయినా సరే, తర్వాత రోజైనా సరే, మిగతా రెండు రోజుల తర్వాత అయినా సరే మనం రావటం, కంటిన్యూ చేయడం అనేది చాలా ఉత్తమం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు యోగా సాధన చేయండి, చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళని ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ మా ఇద్దరి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా మన యోగా గురువు గారైనటువంటి శ్రీ రాంబాబు గారికి, అలాగే మన పితామహుడు కురువృద్ధులు మన పితామహుడు ఇక్కడ యోగా క్లాసులు నడపటానికి ఆయనే ముఖ్య కారణం. అలాగే మన రాంబాబు గారు కూడా ఇందాక మన సిఏ గారు చెప్పినట్టు ప్రతి వారిని ఇరవై సంవత్సరాల నుంచి యోగా సాధకులుగా చేస్తూ వారి ఆరోగ్యం మెరుగుపడటానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాడు. అలాగే ముందుగా ఆయనకి మనం ధన్యవాదాలు తెలియపరచాలి.
అలాగే ఈరోజు నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఆరు ప్రవేశించింది. ఆ సందర్భంగా మన యోగా సభ్యులందరికీ, నా తోటి యోగా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన సిఐ గారు ప్రతిరోజు మనకి ఎంటర్టైన్మెంట్ పాటలతోనూ మాటలతోనూ ఆయన ఉన్న చాకచక్యంతో కానీ నైపుణ్యంతో కానీ మాటలతోనూ పాటలతోనూ అందరినీ ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. మధ్యలో మధ్యలో మన ప్రసాద్ గారు, మన బర్లా శ్రీనివాసరావు గారు కౌంటర్లు వేస్తాడు, కౌంటర్లు కౌంటర్లు వేస్తాడు కౌంటర్లు వేస్తాడు కదా సార్. అలాగే ఇక్కడ ప్రతిరోజు మనం నాలుగు గంటలకి రేసి రావటం అంటే చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అయినా కానీ పట్టుదలతోటి అందరూ వస్తున్నారు. మరీ ముఖ్యంగా స్త్రీలు రావటం అంటే వాళ్ళు మరీ చాలా చాలా ఇబ్బంది. ఎందుకంటే రాగలరు, కానీ వెళ్ళిన తర్వాత మళ్ళా వాళ్ళు ఇంటి దగ్గర కుటుంబ బాధ్యతలు ఎన్నో ఉంటాయి, పిల్లలు, భర్త, ఇవన్నీ చాలా చాలా వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి. మనం వెళ్ళామనుకో కొంచెం ఒక అరగంట గంట రెస్ట్ తీసుకోవచ్చు, వాళ్ళకి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ఈ మధ్యకాలంలో ఫస్ట్ నేను వచ్చినప్పుడు సంవత్సరాల క్రితం ఐదారు మంది ఉండేవాళ్ళు. మన ఎనభై ఒకటి ఎనభై రెండు బ్యాచ్లో దాదాపు ఏడెనిమిది మంది కలిశారు కలిశారు. వీళ్ళంతా కూడా దాదాపు ఇప్పుడు పది పన్నెండు మంది దాకా వస్తున్నారు. వాళ్ళకి ముందుగా కూడా ఇంత ఓర్పుతోటి ఇంటికి వెళ్ళి పనులు చేసుకోవడం, కుటుంబాన్ని చేయటం, వాళ్ళకి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన గురువు గారు చెప్పినట్టు యోగా గురించి చెప్పాలి. యోగా గురించి దాని ఉపయోగాలు ఇవన్నీ కూడా మీకు తెలియనివి కావు, ప్రతిరోజు మీరు చేస్తున్నారు. యోగా గురించి దాని ఉపయోగాలు మీ అందరికీ తెలుసు, మళ్ళీ నేను చెప్పనవసరం లేదు. అలాగే నా అనుభవాల గురించి, నాకు యోగా గురించి ఉన్న ప్రయోజనం గురించి మీకు తెలియపరుస్తాను. నేను ఇంతకుముందు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి వాకింగ్కి వెళ్తూ ఉండేవాడిని. షుగరు అంటే దాదాపు అందరికి కామన్ అయిపోయింది కదా. ఆ షుగర్ మూలాన ప్రతిరోజు నేను ఐదు గంటలకు లేచి ఒక గంట గంటన్నర వాకింగ్ చేసేవాడిని. అయితే ఈ మధ్యకాలంలో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము నాకు ఈ కాలు లెగ్ ఇంతవరకు బాగా పెయిన్ వచ్చి వాకింగ్ చేయలేకపోయాను. సరే ఏంటి ఆ సమస్య అని చెప్పి చాలా హాస్పిటల్, మూడు హాస్పిటల్కి వెళ్ళాను, విజయవాడలో ఒక రెండు, అట్లే మన తోట నవీన్ గారు అని చెప్పి న్యూరాలజిస్టు ఆయన దగ్గర కూడా వెళ్ళాను. అలాగే ఇంకో ఆయన రమణారెడ్డి గారు అని విజయవాడ ఆయన దగ్గరికి వెళ్ళాను. గుంటూరులో కూడా మల్లికా స్పెషలిస్ట్ ఆయన ఉన్నాడు హాస్పిటల్ వెళ్ళాము. సరే, వాళ్ళు చివరికి ఏం చెప్పారంటే, ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల మందులు ఇచ్చారు, మందులు వాడాను, అది నడుస్తూనే ఉంది. మందులు ఆపగానే మళ్ళీ పెయిన్ వస్తుంది, వాకింగ్ చేయలేకపోతున్నాను. సరే, చివరికి వాళ్ళని అడిగితే ఏదైనా ఎక్సర్సైజులు ఏమైనా ఉన్నాయని చూడండి అంటే ఏమీ చెప్పలేదు. చివరికి ఒక పాంప్లెట్ ఇచ్చారు. ఇప్పుడు నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను మధ్య టైంలో, మీరు సర్జరీ చేయించుకోవాలి, ల్యాప్రోస్కోపీ అని చెప్పి అన్నారు. దాంతో చాలామంది పెద్దలు వాళ్ళు వీళ్ళు అనుభవం ఉన్న వాళ్ళంతా ఇంతకుముందు చేయించుకున్న వాళ్ళు ఇబ్బంది పడ్డాము, అసలు నడవడం కూడా ప్రాబ్లం అయితే వద్దులే అని చెప్పి సజెషన్ చేశారు. అంత కాంటాక్ట్ పొజిషన్లో చేయించుకుంది కానీ అని చెప్పి అన్నారు. సరే, ఇంకా యోగాకి రావడం మొదలుపెట్టాను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. ఇప్పుడు మెడిసిన్స్ లేకుండానే, ఏ మెడిసిన్ ఒక్క ట్యాబ్లెట్ కూడా ఇట్లా అలాగే కంట్రోల్లో ఉంది, పెరగలేదు తగ్గలేదు, పెరగటల్లా. లేకపోతే అదే నేను యోగా రాకపోయినట్టయితే పెరిగేది నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అంత ఇబ్బంది ఏం లేదు. ఇంతకుముందు ఒక పది నిమిషాలు కూర్చోడానికి ఇబ్బందిగా ఉండేది. ఈ పెయిన్ రాక ముందైతే గంటలు గంటలు కూర్చునేవాడిని బాసే పెట్టలేసుకుని. ఈ పెయిన్ వచ్చిన తర్వాత పది నిమిషాలు కూడా కూర్చోలేకపోయేవాడిని. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఎలాగైనా కొంచెం మనకి మెడిసిన్స్ లేకుండా కంట్రోల్లో ఉంది, పెరగట్లేదు, పూర్తిగా పోలేదు. కాబట్టి యోగా వల్ల మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేత్ర సాధన వల్ల క్యాట్రాక్ట్స్ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, క్యాట్రాక్ట్స్కి చాలా చాలా ఉపయోగపడుతుంది రాకుండా.